నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో గోచార శని దోషాలకి ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, మనకు జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, నవగ్రహాలలో శనిగ్రహము, రాహుగ్రహము ఈ రెండు గ్రహాలు కూడా రాశిపరంగా శక్తివంతమైనవి. మిగిలిన 7 గ్రహాలు వ్యక్తిగత జాతకం జన్మకుండలి పరంగా శక్తివంతమైనవి అని జ్యోతిష శాస్త్రం మనకు తెలియజేస్తుంది. అంటే ఎప్పుడైనా సరే శనిగ్రహ దోషాలను చూడాలంటే ముందుగా జన్మరాశి లేదా నామరాశిని చూడాలి. జన్మరాశి బట్టి లేదా నామరాశి బట్టి శనిగ్రహ దోషాలన్నీ చూసి దానికి పరిహారాలు చేసుకోవాలి. అలాగే రాహుగ్రహ దోషాలు చూడాలన్నా కూడా ముందుగా గోచారం చూడాలి. అంటే మన జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి, పుట్టినటువంటి తేదీని బట్టి, పేరును బట్టి ఇలా రాహుగ్రహ దోషాలు చూడాలి. కానీ మిగిలిన 7 గ్రహాలకు సంబంధించిన దోషాలు చూడాలంటే మొట్టమొదట జన్మజాతకం, జన్మ కుండలి, ఆ కుండలిలో గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఇప్పుడు దశ ఏంటి, అంతర్దశ ఏంటి, వీటన్నిటినీ పరిశీలించాలి. అంటే ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రంలో గోచార శని శక్తివంతుడు, గోచార రాహువు శక్తివంతుడు. మిగిలిన 7 గ్రహాలకు మాత్రం జాతకంలో దశ అంతర్దశలు ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే శనివారం సందర్భంగా గోచార శనిగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి ఎక్కువగా పరిహారాలు చేసుకోవాలి. ఈ గోచార శనిగ్రహ దోషాలలో కంటక శని దోషము, వ్యయ శని దోషము, సప్తమ శని దోషము, వీటికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. వ్యయ శని దోషం అంటే ఏంటి? మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 12వ రాశిలో శని భగవానుడు ఉంటే దాన్ని వ్యయ శని దోషం అంటారు. ప్రస్తుతం శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు. అంటే ఇప్పుడు వ్యయ శని దోషము అనేటటువంటిది మేషరాశి వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి మీనరాశి 12వ రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి మీనరాశి వ్యయస్థానం అవుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి వ్యయ శని దోషం ఉంది. వ్యయ శని దోషం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఖర్చులు విపరీతంగా ఉంటాయి, కనిపించని రహస్య శత్రువులు ఉంటారు. బహిర్గత శత్రువులతో పాటు అంతర్గత శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు, రహస్య శత్రువులు ఉంటారు. కాబట్టి ఖర్చులు, రహస్య శత్రువులు, ఈ బాధల నుంచి బయటపడటానికి, వ్యయ శని దోషాన్ని తొలగింపజేసుకోవటానికి మేషరాశి వాళ్ళు శనివారం పూట రావి చెట్టు దగ్గర బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోయాలి.
అక్కడ మట్టి తడిసిన తర్వాత ఆ తడి మట్టి బొట్టు పెట్టుకొని ఆ మట్టి ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతిరోజు కూడా ఆ మట్టిలో కొద్దిగా నీళ్లు కానీ గంగాజలం కానీ కలిపి ఆ తడి మట్టు కంఠభాగాన బొట్టులాగా ధరించాలి. మళ్ళీ వచ్చే శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి మళ్ళీ ఆ ఆవు పాలు పోయాలి. తడి మట్టి బొట్టు పెట్టుకొని ఆ మట్టి మళ్ళీ ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు కూడా దానిలో గంగాజలం కానీ మంచినీళ్ళు కానీ కలుపుకొని కంఠభాగంలో దాన్ని బొట్టులా పెట్టుకోవాలి. ఇలా 8 శనివారాలు చేయాలి. చేస్తే వ్యయ శని దోషం తొలగిపోతుంది. దానివల్ల ఖర్చులు తగ్గుతాయి, రహస్య శత్రు బాధల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ గోచార శని దోషాలలో కంటక శని దోషానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. కంటక శని దోషం అంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 10వ రాశిలో శని భగవానుడు ఉంటే దాన్ని కంటక శని దోషం అంటారు. ఈ కంటక శని దోషం ముళ్ళులాగా ఇబ్బంది పెడుతుంది, అంటే వృత్తిపరంగా ఇబ్బంది పెడుతుంది. ప్రస్తుతం మిథున రాశి వాళ్ళకి కంటక శని దోషం ఉంది. ఎందుకంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శని ఉన్న మీనరాశి 10వ రాశి అవుతుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి కంటక శని దోషం నడుస్తుంది. మిథున రాశి వాళ్ళకి వృత్తిపరంగా ఇబ్బందులు ఉంటాయి. మిథున రాశి వాళ్ళు ఉద్యోగంలో ఉంటే ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉంటాయి, వ్యాపారంలో ఉంటే వ్యాపారపరంగా ఇబ్బందులు ఉంటాయి. శని భగవానుడు ముళ్ళు గుచ్చినట్టుగా మిథున రాశి వాళ్ళని దశమంలో సంచారం వల్ల ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ కంటక శని దోషాన్ని తొలగింపజేసుకోవాలంటే మిథున రాశి వాళ్ళు శనివారం రోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. జమ్మి చెట్టు సాక్షాత్తు అపరాజితాదేవి స్వరూపం, అమ్మవారి స్వరూపం, శనేశ్వరుడికి కూడా ప్రియమైంది. అందుకే శనివారం జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టి జమ్మి చెట్టుకు 8 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 8 శనివారాలు చేయాలి. 8 శనివారాలు జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టి జమ్మి చెట్టుకు 8 ప్రదక్షిణలు చేస్తే మిథున రాశి వాళ్ళు కంటక శని దోషం నుంచి బయటపడతారు. 8 శనివారాలు పూర్తయ్యాక వృత్తిపరంగా శని భగవానుడిచ్చే ప్రతికూలతలు తొలగిపోతాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ శని ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెట్టే సమస్యల నుంచి మిథున రాశి వాళ్ళు బయటపడచ్చు. అలాగే గోచార శని దోషాల్లో సప్తమ శని దోషం కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగి ఉంటుంది. మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 7వ రాశిలో శని సంచారం ఉంటే దాన్ని సప్తమ శని దోషం అంటారు. ప్రస్తుతం కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం నడుస్తుంది. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శని ఉన్న మీనరాశి 7వ రాశి అవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం వల్ల ఏం జరుగుతుంది? సంబంధాలు నిశ్చయం కావటం త్రుటిలో తప్పిపోతుంది. సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి. ఇంకా నిశ్చయం అనుకున్నప్పుడు కూడా సంబంధం తప్పిపోతూ ఉంటుంది. సప్తమ శని దోష ప్రభావం వల్ల ఇలా జరుగుతుంది. అలాగే కన్యారాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఎడబాటు పెరుగుతుంది. అంటే ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ భర్త భార్య ఎక్కువగా మాట్లాడుకోకుండా దూరం దూరంగా ఉండటం అనేది కన్యారాశి వాళ్ళకి జరుగుతుంది. దీనికి కారణం సప్తమ శని దోషం. ఈ సప్తమ శని దోషం పోవాలంటే కన్యారాశి వాళ్ళు 7 శనివారాల వ్రతం చేయాలి. 7 శనివారాల వ్రతం చేస్తే సప్తమ శని దోషం తొలగిపోయి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి వ్యయ శని దోషము, కంటక శని దోషము, సప్తమ శని దోషము, ఈ ప్రత్యేకమైన గోచార శనిగ్రహ దోషాలన్నీ పోగొట్టుకోవటానికి ఈ విధి విధానాలు పాటించడంతో పాటుగా ప్రతిరోజు దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శని గాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇది మంత్రం. దీన్ని శని గాయత్రి మంత్రం అంటారు. కాబట్టి గోచార శనిగ్రహ దోషాలు, ప్రత్యేకంగా వ్యయ శని దోషం, కంటక శని దోషం, సప్తమ శని దోషం, ఈ రకమైనటువంటి గోచార శని దోషాలన్నీ పోగొట్టుకొని సమస్త శుభాలు చేకూరాలంటే ఏ శని గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకొని గోచార శనిగ్రహ దోషాలని తొలగింపజేసుకోండి. స్వస్తి.